ఇది ఇది బాగుంది.
అరే ఒక చిన్న చేప తీసుకుంటావా?
ఇంకా ఏవి తీసుకోను, అవన్నీ చచ్చిపోతున్నాయి.
ఉన్నాయిగా. ఏ Fish అయినా తింటావా?
అక్క, ఫస్ట్ వాటర్ టెంపరేచర్లో పెట్టాలి కదా.
ఇట్లనే వాటర్ ఇట్లనే పెట్టేసి తీసుకొని ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వేసేసి
ఇంతనే ఉంది అక్క డబ్బా.
ఓపెన్ చేయి. ఓపెన్ చేసి ఎయిర్ తీసేసి పెట్టు, వస్తే సరిపోతుంది.
సరే, వేసేచ్చు.
One twenty.
ఎన్ని చేపలు ఇచ్చింది?
ఫైవ్.
రైట్ అంటుంది.
ఎన్ని చేపలు ఇచ్చింది అక్క? అన్న ఇవి కూడా ఏంటుంది, ఇవి సీడ్స్, మిక్స్ సీడ్స్. దీనిలో సీడ్స్ కూడా ఉన్నాయి. డాడీ చేపను అయితే చూస్తేనే భయం అవుతుంది డాడీ, నాకు ఈ చేపను చూస్తేనే భయం.
చూడకు మరి.
అక్క, ఇవి చిన్నగానే ఉంటాయా?
ఏవి అంతే.
బేటా Fish.
బేటా Fish కాదు, పప్పీస్ అంటారు కదా.
ఇది బేటా Fish, ఇది బేటా Fish
అది చూడు ఎంత బాగుంది బేటా Fish అది.
చూద్దామా,
అక్క. బేటా Fish హండ్రెడ్
నీకు అనిపిస్తుంది కూడా కనిపిస్తుంది.
హండ్రెడ్కి ఎన్ని?
వన్
ఇదే Fish అక్క.
ఇంకా ఈయన ఉంటా, నువ్వు పని చేసుకుంటా.
అడిగినా
ఇదిగో బేటా Fish చూడు
జరుగురా.
దాని టేలే బాగుంటది.
ఈ కుందలు అయితే మస్తు బాగుంది చూడు,
ఇది బాగుంటది.
కుందేలు ఎట్లా జత?
ట్వెల్వ్ హండ్రెడ్ అన్న.
బాగున్నాయి కదా అది. అమ్మా చేపల దగ్గర పెడతామండి అది.
జంప్ అవుతాయి ఓపెన్ చేస్తే.
అవును, ఇవి రెండు ఫ్రెండ్స్ ఏమో, అందుకే ఒక దాంట్లో పెట్టిండ్రు. దీనిలో ఏం లేదు. అరే దీనిలో ఏం లేదు.
చిలుకలు కూడా ఉన్నాయా?
ఇది దీనిలో
బర్డ్స్ కూడా ఉన్నాయి లోపల.
ఎంత అక్క ఇది? అక్క ఇది ఎంత?
ఈ Fish బాగుంది.
ఫోర్ థౌసండ్
మొత్తం వస్తుందా?
బర్డ్స్ ఒకటి
డాడీ బస్ ఒక్కటే ఫోర్ థౌసండ్ అంటానా? ఏం తింటారా ముందే?
తింటది, షార్ప్ ఉంటుంది,
ఇదే Fish అక్క బాగుంది.
తలకాయ పైకి ఉన్నట్టుంది అది.
అవును రేటు పెద్దనా? ఇది ఎంత?
హండ్రెడ్
అవైతే మంచిగా చూసుకుంటారు, తర్వాత తీసుకుందాం.
ఇదెంత అక్క?
త్రీ హండ్రెడ్
త్రీ హండ్రెడేనా? పెద్ద కైట్ Fish తీసుకుందా? కైట్ పెద్దది.
కైట్ Fish కి అది ఉండాలి.
మాలి Fish లాగా ఉన్నాయి కదా.
మాలి ఫిషెస్ ఏవి ఎంత?
ఇదేం Fish?
చూడు, గుడ్డు గుడ్డు
ఇంట్లో ఇంట్లో లేదు. అది దుడ్డు ఉంది. అది మనకు ఎట్లా అంటే తక్కువ ధరలో వస్తుంది.
జరుగు.
ఏవి తీసుకుంటారు?
ఇట్లా
ఇవేంటి చిన్న చిన్నగా ఉన్నాయి ఇగో.
ఏవి తీసుకుంటారా ఈసారి? ఇవి ఉన్నాయి కదా,
పొడుస్తున్నాయి. నువ్వు తీసుకున్నావా?
అదే అడుగుదామని మళ్ళీ వచ్చినావు కదా.
అరే పండుకొని కూడా పోతున్నాయి.
ఈ బ్లాక్ కలర్లో ఇవి తీసుకుందామా?
అరే రివర్స్ పోతుంది.
తీసుకొని పెట్టినాను అనుకో, నాకు కనిపిస్తే మనకు
ఇది తీసుకుందాం ఇగో.
ఇది తీసుకున్నాం అన్న.
వేరే కొన్ని ఉన్నాయి కదా, పెట్టుకున్నాను నేను లేకపోతే నేనే పెట్టుకుంటుండే.
ఇది చిన్నది బాగుంది, చిన్నదా బాగుంది.
బీటా Fish అవి
సరే.
చాలా చిన్నగా ఉన్నాయి రవి.
బతుకుతే ఆక్సిజన్ లేకున్నా.
దీనిలో ఆక్సిజన్ అవసరం లేదు అంకుల్.
ఎంత ఒక్కటి?
వంద రూపాయలు
జోడి వందనా?
ఒక్కటి. అది ఫీమేల్ ఫైటర్.
ఫీమేలా? ఫీమేల్ కాంది.
ఫీమేల్ కానీ మేల్ ఉంటుంది. ఇవి తీసుకుంటారా? ఇవి ఎట్లా అంకుల్? ఇవి
ఆ గోల్డ్ ఫిష్లు
అరవై రూపాయలు
అరవై రూపాయలు జతనా?
డాడీ, గోల్డ్ Fish.
వద్దు, మొన్న కూడా ఇట్లాంటివి తీసుకున్నా చచ్చిపోయినాయి.
ఆక్సిజన్ లేకుండా ఉంటాయి కదా.
ఉంటాయి.
ఇదే తీసుకుందామా లేకుంటే
హండ్రెడ్ రూపీస్ అంటే ఒకటి.
అది పెద్దది ఉంది నూట యాభై.
ఏది? ఇదా?
నూట యాభై అది.
ఇదా?
అది ఒక్కటేం చేస్తున్నాయినా? రెండు మూడు ఉంటే బాగా.
లేకపోతే సరే ఇది పెద్దగా ఉన్న పెద్ద తీసుకుందామా?
ఇది తీసుకుందాం రా, మస్తు వస్తాయి చిన్నవి.
అవును, ఇగో మాలి ఫిష్లు అది తీసుకుందాం.
అంకుల్, మాలి ఫిషెస్ ఏడున్నాయి?
కింది వందకు ఐదు,
మాలి ఫిషెసా?
అదే మొన్న తీసుకున్నాం కదా, ఇవి ఎట్లా?
అవి డెబ్బై,
మాకు ఇవిగా ఇంతనంట.
సెవెంటీ.
ఇవి కూడా తీసుకో.
మీరు సక్సెస్ఫుల్గా.
ఈ అమ్మాయిలిద్దరూ అడవిలో వెళ్తూ ఉండగా వీళ్ళని అడవి పంది చూసేసి చంపేయడానికి వస్తూ ఉంటుంది. అప్పుడు ఈమె తన స్నేహితురాల్ని పక్కకు తోసేసి ఈమె కూడా పక్కకు పడిపోతుంది. కానీ ఈమె ఒక నల్లటి ఊబిలో పడిపోతుంది. ఇద్దరు ఇరుక్కుపోయి బయటకు రాలేక చూస్తూ ఉంటుంది. అప్పుడు ఈమె స్నేహితురాలు ఒక పెద్దని కర్ర తీసుకొచ్చి ఈ అమ్మాయిని బయటకు లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
అన్న, పెద్ద బేటా Fish.
కానీ కర్ర విరిగిపోతుంది, కానీ ఈమె మాత్రం బయటికి రాదు.
చెప్పురా, ఏవి తీసుకుంటారు?
ఈ లోపు ఈమె పూర్తిగా మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు ఈ అమ్మాయికి ఒక ఆలోచన వస్తుంది.
ఏవి తీసుకుంటారా? ఇంకా అవే, ఇంకా లాస్ట్.
ఇదేం Fish డాడీ?
అక్కడే ఉన్న చెట్టుకు చుట్టూ వాళ్ళని కట్టేసి ఊబిలో మునిగిపోతున్న ఈ అమ్మాయి మీదకు వేస్తుంది.
కాదు, ఎంతనంట?
దీంతో ఈమె గట్టిగా లాగుతూ ఉంటుంది.
ఇది అంత
అయితే ఈ లోపు ఆ అడవి పంది మళ్ళీ వీళ్ళ దగ్గరకు వచ్చేస్తూ ఉంటుంది.
అవి నూట యాభై రెండు. అవి ఉన్నాయి ఆపుకుంటే
దీంతో ఊబిలో ఉన్న అమ్మాయి నేను బయటకు రాగలను, నువ్వు వెళ్ళు అని చెప్తుంది.
చూడ, ఆయన దగ్గర ఉంటే ఈ Fish.
దీంతో ఈ అమ్మాయి బాణాలు తీసి వేగంగా వస్తున్న ఆ అడవి పంది మీదకు వేస్తూ ఉంటుంది. కానీ ఎన్ని బాణాలు వేసినా సరే అది ఏమాత్రం భయపడకుండా వీళ్ళ
ఇవి తీసుకుందామారా?
ఇవి తీసుకున్నాం, బాగున్నాయి.
మీదకి దూసుకొస్తూనే ఉంటుంది.
ఏవి
దీంతో ఈ అమ్మాయికి భయం స్టార్ట్ అవుతుంది.
ఇవి ఉంటాయి కదా అంకుల్, ఆక్సిజన్ లేకుండా.
ఇంతలో ఒక బాణం వచ్చి అడవి పంది నడుము
ఎట్లా ఇవి?
డెబ్బైకి రెండు.
సిక్స్టీ లాక్ ఇవ్వండి, రెండు జతలు ఇవ్వండి.
అన్న చేత
ఇవే తీసుకుందాం అనుకున్నాం కానీ ఇవి మొన్న తీసుకున్నాం మీ దగ్గర.
అంకుల్ బతుకుతుంది అట్లే, ఒకసారి చచ్చిపోయినాయి.
చచ్చిపోతుంటాయి, చూసుకోవాలి జాగ్రత్తగా. నీళ్లు రోజు కొన్ని తీసి కొన్ని పోయాలి.
ఆక్సిజన్ లేకుండా ఉండేటివి ఇవే అయితేనే ఇవ్వండి.
అవేనా ఇప్పుడు నువ్వు చూసినాయి? ఇగో ఇవి, ఇగో ఇవి
అదే ఓకే. ఇవి కూడా అంతేనా?
ఈ పెద్దవి
ఇవి తీసుకున్నామా? ఇవి తీసుకున్నాం.
ఇవి తీసుకున్నాం, ఇవి బాగున్నాయి.
ఇవి రెండు ఇవ్వండి, ఇవి రెండు ఇవ్వండి. ఒకటి బ్లాక్, ఒకటి వైట్.
బ్లాక్ ఇది ఈ బ్లాక్ అంటే మస్తు పెద్ద ఉంది బ్లాక్.
ఒకటి బ్లాక్ ఒకటి వైట్. ఇవి కలుపుతుంది. అవునరా, బ్లాక్ పెద్దగా ఉంది.
అవును మస్తు పెద్ద ఉంది.
ఇక్కడ మొన్న పక్కలో కూడా తీసుకున్నాం కానీ ఆయనతో తీసుకుని చనిపోయినాయి.
నీ దగ్గర తీసుకుని బతుకుతున్నాయి.
ఒకటి అక్వేరియం కల్లి దుంకి చచ్చిపోయింది.
నిన్న రాత్రి
ఇది కూడా బ్లాక్ ఇచ్చాను.
అన్న కూడా చచ్చిపోయింది.
తీస్తారులే, కామన్ అన్న అవన్నీ.
మళ్ళా ఇవి
ఇవి రెండు, ఇవి రెండు,
మళ్ళీ నీళ్ళు చేంజ్ చేయలే కదా.
కాదు. అవును డాడీ కాదే, నీళ్ళు చేంజ్ చేయలేదు కదా, మళ్ళా చచ్చిపోతే ఇట్లా.
దానిలో అన్నీ ఒకటేనా? అడుగు అంకుల్.
అంకుల్ నీళ్ళు చేంజ్ చేయలేదా?
చేసేయాలి.
ఆ నీళ్ళు ఈ నీళ్ళు వేరే అంటుండు, అట్లా అంటుండు.
ఇది ఒకటి ఇయ్యాలి.
అది వద్దు.
ఇది బాగుందన్న.
ఇంకొకటి చూపిస్తాను. ఆ తెల్లది, ఆ తెల్లది
ఇది చిన్న ఇది చిన్న కైట్ Fish.
ఏ కైట్ వాళ్ళ
ఇదే
అంకుల్ అది.
అంకుల్ ఇదంట.
ఏదిరా అదేనా? కరెక్ట్గా చూసుకోండి, మళ్ళీ ఇంటికాడ కొట్లాడద్దు. నువ్వు అడుగురా.
అగో అది వైట్ అండ్ బ్లాక్. అగో ఆడ పెద్ద ఉంది చూడు వైట్ అండ్. ఇది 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 ఇది
ఇది ఇదంట కదా
ఇది రా, ఇది ఇది ట్వంటీ ట్వంటీ. అది బాగాలేదా? ఇక్కడదే వేరే ట్వంటీ.
పెద్దది.
ఇది అక్వేరియం క్లీన్ ఉంచుతుంది, మొత్తం నాకుతుంది.
అవును ఆ Fish ఎంత చెప్పలేదు. ఇది
ఇవి అంట అంకుల్, ఇవి చిన్న కింద ఉంది.
నాలుగు వందలు, నాలుగు వందలు
ఇది
అది కాదు, ఇది ఇది ఇగో
అదే.
ఇది చిన్నది.
ఇది
అవి రెండు వందలు, మూడు వందలు.
ఎందుకు అంత రేటు? ఎందుకు అంత రేటు? అంటే క్వాలిటీయా?
పోదామా?
ఇది ఎంత?